Srikakulam జిల్లాలో నకిలీ కరెన్సీ చలామణి చేసే ముఠాల గుట్టును రట్టు చేశారు పోలీసులు. రెండు వేరువేరు ఘటనలో భారీగా దొంగ నోట్లను పట్టుకున్నారు. జిల్లాలోని మెలియపుట్టి, జి సిగడం పోలీస్ స్టేషన్ల పరిధిలో మొత్తం డెబ్బై రెండు పాయింట్ ఇరవై ఐదు లక్షల నకిలీ కరెన్సీని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. రెండు ఘటనలకు సంబంధించి ఎనిమిది మందిని అదుపులోకి తీసుకున్నారు. కేవలం నకిలీ కరెన్సీ చలామణియే కాకుండా వాటి ముద్రణకు కూడా తెరలేపారు దుండగులు. జిల్లాలోని మెలియాపుట్టి మండలం పట్టుపురం గ్రామంలో ఓ ఇల్లును అద్దెకి తీసుకుని ఇంట్లో నకిలీ కరెన్సీ నోట్ల తయారీకి పూనుకున్నారు. మొదట మెలియాపుట్టి ఎస్ఐ నకిలీ కరెన్సీకి సంబంధించి ఉన్న ముందస్తు సమాచారంతో తన సిబ్బందితో పట్టుపురం జంక్షన్ వద్ద సంతలక్ష్మీపురం గ్రామానికి చెందిన ఏ వన్ అయిన తమ్మిరెడ్డి రవిని పట్టుకొని విచారించారు. ఆ తర్వాత అతడి దగ్గర ఉన్న నకిలీ కరెన్సీని స్వాధీనం చేసుకున్నారు. అనంతరం తమ్మిరెడ్డిని విచారించగా మెలియాపుట్టి, పలస, వజ్రపు కొత్తూరు మండలాలకు చెందిన ఐదుగురు వ్యక్తులతో కలిసి దొంగ నోట్లను ముద్రించారని తేలింది. దీంతో ఆ ఐదుగురిని కూడా అరెస్టు చేశారు పోలీసులు. వారి నుంచి యాభై ఏడు పాయింట్ ఇరవై ఐదు లక్షల రూపాయల నకిలీ కరెన్సీతో పాటు దొంగ నోట్ల తయారీకి ఉపయోగించిన మిషనరీ, ఇతర సామాగ్రిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నకిలీ కరెన్సీ తయారీని నిందితులు యూట్యూబ్ ద్వారా తెలుసుకున్నారు. ముద్దాయిలు ఐదు లక్షల నిజమైన కరెన్సీ నోట్లకి బదులుగా ఇరవై ఐదు లక్షల నకిలీ కరెన్సీ నోట్లను ఇస్తామని ఎరచూపి మోసగించడం వీరి నైజం. ఒరిస్సా నుండి నకిలీ నోట్లు తెచ్చి వాటిని కలర్ జిరాక్స్ మిషన్లో జిరాక్స్ తీసి ఎదుటి వారిని బురిడి కొడుతున్నారు ఈ నిందితులు. ఇక జిల్లాలో మరో ఘటనకు సంబంధించి జి సిగడం పోలీస్ స్టేషన్ పరిధిలో ఇద్దరు వ్యక్తులు పదిహేను లక్షల నకిలీ కరెన్సీతో పట్టుబడ్డారు. G Sigadam S I Madhu Penasam junction వద్ద ముందస్తు సమాచారంతో తనిఖీ నిర్వహించగా పల్సర్ బైక్ పై వెళ్తున్న ఇద్దరు వ్యక్తులు తారసపడ్డారు. వారి వద్ద నుండి పదిహేను లక్షల రూపాయలు అనగా ఐదు వందల రూపాయలు ముప్పై కట్లు మరియు మూడు కట్ల బ్లాక్ మనీ అందులో దొరికాయి. ఆ కేసులో కొత్త దిబ్బలపాలెం గ్రామం ఎచ్చర్ల మండలంకి చెందిన గనగల్ల రవి ఏ వన్ కాగా ఏ టూ లావేరుకు చెందిన రాజేష్. తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులను సంపాదించాలనే ఉద్దేశంతో దొంగ నోట్ల వ్యాపారం మొదలుపెట్టారు. చివరకు ఇలా కటకటాల పాలయ్యారు.